ప్రభు పేరిట అందరికీ వందనాలండి. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. ఆత్మల భారం కలిగి ఉండి మనం ప్రతి ఒక్కరం రోజు కనీసం ఒకరికి ఇద్దరికైనా సరే దేవుని సువార్తను ప్రకటించాలి. అది మన బాధ్యతగా కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని అడుగుతాడు, నా కొరకు నువ్వు ఏం చేసావని చెప్పి మనం అడిగితే మనం ఏమి చెప్పలేము. కాబట్టి ఖచ్చితంగా దేవుని సువార్తను ప్రకటించండి. లెక్క అడుగుతాడండి, ఖచ్చితంగా దేవుడు లెక్క అడుగుతాడు. లెక్క చెప్పాలిరా నరుడా, లెక్క చెప్పాలిరా, క్రీస్తు కొరకు నీవేమి చేశావో లెక్క చెప్పాలిరా, సువార్త కొరకు నీవేమి చేశావో లెక్క చెప్పాలిరా, మన ప్రభువు కొరకు నీవేమి చేశావో లెక్క చెప్పాలిరా, లెక్క చెప్పాలిరా నరుడా, లెక్క చెప్పాలిరా, క్రీస్తు కొరకు నీవేమి చేశావో లెక్క చెప్పాలిరా, సువార్త కొరకు నీవేమి చేశావో లెక్క చెప్పాలిరా, మన ప్రభువు కొరకు నీవేమి చేశావో లెక్క చెప్పాలిరా. మనం ఖచ్చితంగా లెక్క చెప్పాలి. లెక్క చెప్పాలి కాబట్టి అందరం బాధ్యత కలిగి ఉండి ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటించండి. కనీసం ఒక్కరికైనా సరే దేవుని సువార్తను ప్రకటించండి. దేవుడు నాకు ఇచ్చిన ఒక చిన్న పాట అండి. ఇప్పుడు ఈ పాడిన పాట కూడా దేవుడు ఇచ్చిన పాటే. ఇంకో చిన్న పాట ఇది. ఈ పాట నాకు దేవుడు క్యాలెండర్లో చూపించి, క్యాలెండర్లో డేట్స్ ఉంటాయి కదా, ఆ డేట్స్ని అన్నిటినీ కలుపుకుంటే ఒక పాట చూపించాడు నాకు. ఆ డేట్స్ అన్నింటినీ కలుపుకొని ఆ వాక్యం ఈ వాక్యం, 19వ తారీఖు, 20వ తారీఖు, 21, 23, ఇట్లా 1వ తారీఖు, 5వ తారీఖు, ఇట్లా అన్ని వాక్యాలు కలుపుకుంటే ఒక నూతనమైన పాటని, కొత్త పాట నాకు ఇచ్చాడు. ఆ పాట ఏంటంటే, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగా, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగా, ఆయనను ఆశ్రయించే నరులే బహుధన్యులురా, ఆయనను ఆశ్రయించే నరులే బహుధన్యులురా, నీతి సమాధానము నీకు కలుగజేయునురా, నీతి సమాధానము నీకు కలుగజేయునురా, మన రక్షకుడేసయ్యా మన ప్రభువు యేసయ్యా, మన రక్షకుడేసయ్యా మన ప్రభువు యేసయ్యా, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునురా, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగా, నమ్మకము ఉంచర సోదర, నమ్మి ఉండరా సోదరా, విశ్వసించురా సోదర, విశ్వాసమే ఉంచరా, ఏసే మన కేడము, ఏసే మన దుర్గము, ఏసే మన గానము, ఏసే మన గమ్యము, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగా, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగా, ఆయనను ఆశ్రయించి నరుడే బహుధన్యుడురా, ఆయనను ఆశ్రయించి నరుడే బహుధన్యుడురా. నీవు బహుప్రియుడవు నరుడా, భయపడకు ఓ నరుడా. నీవు బహుప్రియుడవు నరుడా, భయపడకు ఓ నరుడా. ఎడారిలో నదులను ఆయన పారజేయుచున్నాడు. ఎడారిలో నదులను ఆయన పారజేయుచున్నాడు.